నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం బహుమతి అనే ఒక చక్కటి కథను విందామండి. రచించిన వారు డాక్టర్ ఎం కోటేశ్వరరావు గారండి. ఈ కథ బతుకమ్మ నమస్తే తెలంగాణలో ప్రచురించబడిందండి ముప్పై నవంబర్ ఇరవై ఐదున. కథలోకి వెళ్తున్నానండి. ఆపరేషన్ థియేటర్, ఆకుపచ్చ అక్షరాల బోర్డ్, దానిపైన ఎరుపు రంగు బల్బు వెలుగుతూ ఆరుతూ లోపల జరుగుతున్న శస్త్రచికిత్స విజయావకాశాలకు సంకేతంగా, ఆ శస్త్రచికిత్స జరుగుతున్న వ్యక్తి గుండె స్థితికి చిహ్నంగా రెడ్ బల్బు. బయట కూర్చున్న నలభై రెండేళ్ల కిరణ్, ఆరేళ్ల గాయత్రి బల్బు వైపు ఆందోళనగా చూస్తున్నారు. నాన్న, గాయత్రి పిలుపుతో ఉలిక్కిపడి చూశాడు కిరణ్. అమ్మ మంచిది కాదా? బిడ్డ ప్రశ్నకి మరోసారి ఉలిక్కిపడ్డాడు. కొన్ని క్షణాల నిశ్శబ్దం. చాలా మంచిది జవాబిచ్చాడు కిరణ్. మరి మన ముగ్గురిలో అమ్మకే ఇలా ఎందుకయ్యింది? స్ట్రెస్, వర్క్లోడ్ పెరిగింది కదా. నువ్వు స్కూల్కి, నేను ఆఫీస్కి వెళ్లే ముందు, వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చాక బండెడు చాకిరి అమ్మ ఒక్కతే చేస్తుంది కదా చెప్పాడు కిరణ్. ఉన్నట్టుండి ఈ సమయంలో గాయత్రి ఆ ప్రశ్న ఎందుకు అడిగిందో అర్థం కాలేదు కిరణ్కి. కానీ అతని అంతరంగం పసిగట్టింది. అందుకే అది కిరణ్తో ఆచితూచి సమాధానాలు ఇప్పించింది. అమ్మకి వర్క్లోడ్ ఎందుకు పెరిగింది నాన్న? గాయత్రి ప్రశ్నలు ఆగలేదు. కారణం నీకు తెలుసు, పనివాళ్ళందరూ మానేశారు కదా. పనివాళ్ళు ఎందుకు మానేశారు? ఈసారి సమాధానం చెప్పడానికి కిరణ్కి ఇబ్బంది అయింది. అంతరాత్మ కూడా మౌనం వహించింది. చెప్పు నాన్న, గాయత్రి రెట్టించింది. అది వాళ్ళ ఇష్టం, నచ్చితే ఉంటారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు. ఏదో నచ్చ చెప్పాలని నోరు విప్పిన కిరణ్తో నిజమే చెప్పించింది అంతరాత్మ. అయినా ఈ సమయంలో ప్రశ్నలేంటి, టెన్షన్ పడకు, అమ్మకి ఏం కాదు, కూతురిని సముదాయిస్తూ దగ్గరికి తీసుకున్నాడు కిరణ్. తండ్రి గుండెలపైన తలవాల్చి కళ్ళు మూసుకుంది గాయత్రి. ఆమె జ్ఞాపకాలు కొన్ని నెలలు వెనక్కి వెళ్ళాయి. మూసిన కళ్ల ముందు గతం కనిపించింది. మేడం, మేడం, కొత్త పిలుపుకి ఇంట్లోంచి బయటికి వచ్చింది ముప్పై మూడేళ్ల యజమానురాలు. ఎదురుగా పాతికేళ్ల యువతి. ఆమెని పైనుంచి కిందికి చూసింది. తెల్లని నాజూకైన శరీరం, మంచి చీర కట్టింది, పెద్ద జడ, తల్లో పూలు, నుదుట బొట్టు, నిండుగా విచ్చుకున్న తెల్ల గులాబీలా ఉంది. పని మనిషి కావాలని తెలిసి వచ్చాను మేడం అంది ఆ యువతి. చక్కటి తెల్లని పలువరుస తళుక్కుమంది. చదువుకున్న యువతిగా మంచి భాష. కిరణ్ సార్ రమ్మన్నారా నిన్ను? ఆమె వాలకాన్ని చూస్తూ అనుమానంగా అడిగింది యజమానురాలు. ఆయన ఎవరు మేడం? అర్థం కానట్టు అడిగింది యువతి. ఆయన మా ఆయన, దీర్ఘం తీసింది యజమానురాలు.
కాదు మేడం, ఇదే వీధిలో పనిచేసే సుబ్బమ్మ పిన్ని చెప్పిందామె. చదువుకున్నావా? ఇంటర్ పాస్ అయ్యాను మేడం. ఏం పేరు? మంగతాయారు. ఆ సమాధానానికి ఉలిక్కిపడింది యజమానురాలు. హాల్లో ఉన్న కిరణ్, గాయత్రి కిసుక్కుని నవ్వబోయి ఆపుకోవడాన్ని ఓరగా గమనించింది. నువ్వు ఇంట్లో పనిచేయడానికి పనికిరావు, ఇంటర్వ్యూ పూర్తయిన ధోరణిలో అందామె. అదేంటి మేడం, కనీసం నేను ఎందుకు పనికిరానో తెలుసుకోవచ్చా మేడం? అయోమయంగా అడిగింది యువతి. నువ్వేమో ఎర్రగా బుర్రగా దోర జాంపండ్లా ఉన్నావు, పైగా ఇంటర్ మేడం సార్ అని నైస్గా తీయగా మాట్లాడుతున్నావు. మా ఇంట్లో చిలకలు గండు చీమలు ఉన్నాయి. ఏ చిలకో జాంపండుని చిలక కొట్టొచ్చు. రోజు బెల్లం ముక్కను చూస్తూ ఉంటే ఏ చీమకైనా చప్పరించాలనిపిస్తుంది. నీ మంచికే చెప్తున్నాను, వేరే ఇల్లు చూసుకో. మరో మాటకి తావు ఇవ్వకుండా లోపలికి వెళ్ళిపోయింది యజమానురాలు. ముసలోళ్ళతో వేగే కంటే ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నాడు కిరణ్. ఎవరికి బాగుండేది? మీకా? మీకు బాగానే ఉంటుంది, ఉప్పు కారం తినేవాళ్ళం. నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. కూతుర్ని చూసి పొదుపుగా సమాధానం ఇచ్చింది. మూతి ముడిచింది మంగతాయారు అలియాస్ మ్యాగీ. వారం తిరక్క ముందే పెంటమ్మని పనిలో పెట్టుకుంది మ్యాగీ. శూర్పణఖకి చెల్లిలా, తాటకికి తల్లిలా ఉండే పని మనిషి కోసం పనిగట్టుకుని ప్రయత్నించిన ఫలితం లేక చివరికి కారు నలుపులో ఉన్న నలభై ఐదేళ్ల పెంటమ్మతో సరిపెట్టుకుంది. అది కూడా చేసుకునే ఓపిక సన్నగిల్లి రాజీ పడింది. అయినా ఎప్పుడు పెంటమ్మను విసుక్కోవడం కసురుకోవడమే. ఆ అవమానం భరించలేక పని మానేయాలనుకుంది పెంటమ్మ. అదే విషయాన్ని ఆ ఇంటి వాచ్మెన్ రామయ్యకి చెప్పుకొని బాధపడింది. రామయ్య చెప్పిన ఓదార్పు మాటల్లో నిజాన్ని గ్రహించిన పెంటమ్మ మనసు మార్చుకుని ఆ ఇంట్లో స్థిరపడిపోయింది. అక్క, మ్యాగక్క! నాగమణి పిలుపుకు బయటకు వచ్చింది మంగతాయారు. ఎందుకు పిలిచిందో కూడా వినకుండా ఆమె పైన విరుచుకుపడింది. ఏయ్, నన్ను అక్క అని పిలవద్దన్నానా? మేడం అని పిలువు, లేకపోతే పని మానేసి వెళ్ళిపో హెచ్చరించింది మంగతాయారు. క్షమించండమ్మా, ఏం చేసేది, మేం సిత్తూరోళ్ళం, ఇట్టే పిలుచుకోవడం మాకు అలవాటు. ఒక్క తూరిగా మార్చుకునేదానికి సానా కట్టం కదా మేడం. ఇంతూరి అట్ట పిలుసను సరే గాని గుడ్డలేస్తే బకెట్లో నానబెట్టుకుంటాను మేడం. వివరణ, క్షమాపణ, పిలిచిన పని అన్నీ కలిపి చెప్పేసింది నాగమణి. మంగతాయారు కొరకరా చూస్తూ బట్టల కోసం లోపలికి వెళ్ళింది. ఆదివారం ఇంటి వెనుక దుప్పట్లను ఉతుకుతోంది నాగమణి. వంగి దుప్పట్లను బండకేసి కొడుతోంది. ఆమెకు ఎదురుగా కొద్ది దూరంలో రామయ్య, కిరణ్ మొక్కల పనిలో నిమగ్నమై ఉన్నారు. వంటగదిలోంచి ఆ దృశ్యం చూసిన మంగతాయారు విసురుగా నాగమణి దగ్గరికి వచ్చింది. రోజంతా ఇక్కడే టైం పాస్ చేస్తావా? ఆ పని ఆపి ముందు వాషింగ్ మిషన్లో బట్టల సంగతి చూడు పో, కోపంగా అరిచింది.
పిడుగుపడ్డట్టు భయపడి నాగమణి క్షణంలో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ పని రామయ్య చూసుకుంటాడు, మీరు లోపలికి నడవండి. కిరణ్ వైపు ఉరిమి చూసింది మంగతాయారు. భార్య స్వరంలోని తేడాని గుర్తించిన కిరణ్ మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు. మంగతాయారుకు అకారణంగా ఎందుకు కోపం వచ్చిందో, చేస్తున్న పని మాన్పించి ఎందుకు వెళ్ళగొట్టిందో నాగమణికి కిరణ్కి అర్థం కాలేదు. అర్థమైంది ఒక్కరికే. అర్థమైన ఆ కళ్ళల్లో ఒకలాంటి వెలుగు. మరో రోజు ఇస్త్రీ బట్టలు చేసి బట్టలు ఇస్త్రీ చేస్తూ కిరణ్ చొక్కా కిరణ్ కాటన్ చొక్కా జేబు దగ్గర ఓ దారపు పోగు గమనించింది నాగమణి. దానిని నోటితో తెంచే ప్రయత్నం చేసింది. అది చూసిన మంగతాయారు ఉగ్రరూపం దాల్చింది. నాగమణి చెంప చెళ్ళుమనిపించింది. జేబు మీద నిప్పులు పెట్టి పెడుతున్నావా, గుండెల్లో నిప్పులు రాజేస్తున్నావా దరిద్రపు దానా అంటూ పూనకం వచ్చినట్టు ఊగిపోయింది మంగతాయారు. నాగమణి బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయింది. ఇంకో రోజు జ్యూస్ తాగుతున్న గాయత్రి చేతిలోంచి గ్లాస్ జారి కింద పడి ముక్కలైంది. హాలంతా చిందరవందరగా పడి ఉన్న గాజు పెంకులనెత్తి ఫ్లోర్ను తుడిచే పనిలో ఉంది పెంటమ్మ. కిరణ్ సోఫాలో కూర్చుని ఎక్కడెక్కడ గాజు పెంకులున్నాయో పరీక్షగా చూస్తున్నాడు. గ్లాసు పగిలిన శబ్దానికి హడావుడిగా పూజ ముగించుకుని మంగతాయారు హాల్లోకి వచ్చింది. సోఫాలో కిరణ్, కింద పెంటమ్మ ఉండడం ఆమె కంటపడింది. ఆ దృశ్యం ఆమెకు అస్సలు నచ్చలేదు. ఆమె కళ్ళు ఎరిపెక్కాయి. పెంటమ్మ జుట్టు పట్టుకుని పైకి లేపి చాచిపెట్టి గట్టిగా చెంప మీద కొట్టింది. హాల్లోకి బెడ్రూంలోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు? ఒకసారి చెప్తే అర్థం కాదా? పో పో బయటికి శివంగిలా గర్జించింది మంగతాయారు. ఏడుస్తూ బయటికి పరుగు తీసింది పెంటమ్మ. పాపం పెంటమ్మదేం తప్పులేదు మ్యాగీ, నువ్వు వచ్చే వరకు ఆలస్యం అవుతుందని కిరణ్ మాట పూర్తి కాకముందే అతని వైపు మింగేసేలా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మంగతాయారు. పెరట్లో కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చింది పెంటమ్మ. రామయ్య ఓదార్పుతో ఎప్పటికో కాని తేరుకోలేదామె. ఆ రోజు గాయత్రిని ఇంటికి తీసుకురావడానికి స్కూల్ దగ్గరికి వెళ్ళాడు రామయ్య. సరదాగా తనను ఎత్తుకొని తీసుకెళ్ళమని చెప్పింది గాయత్రి. పసిబిడ్డ ముచ్చట చూసి రామయ్య మెత్తబడ్డాడు. అతని భుజం పైన అటోకాలు ఇటోకాలు వేసి అతని తలను పట్టుకుని కూర్చుంది గాయత్రి. అలాగే ఇంటివైపు నడిచాడు రామయ్య. వచ్చే పోయే వాహనాలు, పరిసరాలు చూస్తూ గాయత్రి ఎంతో సంబరపడింది. ఇల్లు దగ్గరికి వచ్చాక గాయత్రిని కిందకి దించేయాలని అనుకున్నాడు రామయ్య. కానీ అప్పటికే బిడ్డ రావడం ఆలస్యం కావడంతో రోడ్డుపైకి వచ్చింది మంగతాయారు. దూరంగా గాయత్రిని ఎత్తుకుని వస్తున్న రామయ్య కనిపించాడు. బుద్ధి ఉందా నీకు? రోడ్డు మీద ఆ వేషాలేంటి? లేబర్ బుద్ధులు, లేబర్ అలవాట్లు. పాపని కిందకి దించు, ఇంకోసారి ఇలా చేస్తే తాట తీస్తా అంటూ రోడ్డు మీదే కోపంతో ఊగిపోయింది. గాయత్రికి పుట్టినరోజు. పట్టులంగా పట్టు జాకెట్లో అమ్మవారి పసిరూపంలో ముద్దుగా ఉంది.
కేక్ కటింగ్ పూర్తయింది. గాయత్రి సంతోషాన్ని చూసి ఎంతో మురిసిపోయాడు రామయ్య. అదే వీధిలో ఉన్న స్నేహితురాళ్ళని భోజనానికి ఆహ్వానించడానికి బయటికి వెళ్ళింది మంగతాయారు. అలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్న గాయత్రి తోట పనిలో ఉన్న రామయ్య దగ్గరికి వెళ్ళింది. రామయ్యకి ప్రేమగా లడ్డూ తినిపించింది. రామయ్య కళ్ళు తృప్తితో వెలిగిపోయాయి. అందరూ నాకు బహుమతులు ఇచ్చారు, నువ్వేమి ఇవ్వవా? బొంగుమూతి పెట్టింది గాయత్రి. అయ్యో నిజమే కదా, యాద్ మర్చినా, మాఫ్ చేయి బిడ్డ, అచ్చే ఏడు నీ పుట్టినరోజుకి తాత నీకు మంచి ఇనామిస్తాడు, మాట ఇస్తున్నా బిడ్డ. గాయత్రి చేతిలో చెయ్యి వేసి ప్రేమగా ప్రమాణం చేశాడు రామయ్య. ఓ పుచ్చి తాత, అచ్చే ఏటి ముచ్చట గిప్పుడెందుకే, గీ మనవరాలకి ముద్దీ రాదే ప్రేమగా అడిగింది గాయత్రి. రామయ్యలో వాత్సల్యం ఉప్పెనయ్యింది. ప్రేమ వరద ముంచెత్తింది. కోటి దీవెనలను కలబోసి గాయత్రి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టాడు. గాయత్రి కూడా రామయ్యకు ముద్దు పెట్టింది. హాల్లోంచి ఆ దృశ్యం చూసిన కిరణ్ కళ్ళు చెమర్చాయి. సరిగ్గా అప్పుడే తిరిగొచ్చిన మంగతాయారు గాయత్రిని విసురుగా పక్కకి లాగి రామయ్య గుండెల మీద బలంగా తన్నింది. కూర్చొని ఉన్న రామయ్య అలాగే వెల్లికిలా దబ్బుమని పడ్డాడు. How dare you to kiss my child, చంపేస్తాను రాస్కెల్. ఆవేశంతో ఆడపులిలా ఊగిపోయింది మంగతాయారు. ఒక్క ఉదుట పరిగెత్తుకొచ్చిన కిరణ్ మంగతాయారు చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. This is too much. ఇప్పుడేమైందని తండ్రి లాంటి వాడిపైన? ఆపండి, అతను మీకు గొప్పేమో, నాకు పనివాడే. పనివాడు పనివాళ్లానే ఉండాలి, హద్దు మీరితే చీరేస్తా. భద్రకాళిలా కళ్ళెర్రజేసింది. పనివాడైతే పసిబిడ్డను ముద్దు పెట్టుకోకూడదా? కోపంగా అడిగాడు కిరణ్. మూర్ఖంగా మాట్లాడకండి, అతను పనివాడే కాదు మగాడు. కన్న తండ్రి కూతురి విషయంలో హద్దుల్లో ఉండాలి. రోజులు ఎలా ఉన్నాయి? ఎంతమంది పసిమొగ్గలు చిదిమేస్తున్నారో వినడం లేదా? చేతులు కాలేక చేసేదేముండదు అంటూ రామయ్య వైపు తిరిగింది. ఇంకొక క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, పో బయటికి కోపంగా అంది మంగతాయారు. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వయసు మళ్ళిన మనిషిని అనుమానిస్తున్నావా? పాతికేళ్లుగా నమ్మకంగా పనిచేస్తున్న రామయ్యను పొమ్మంటున్నావా? కోపంగా అడినాడు కిరణ్. మీ అలుసు చూసుకునే మొన్న మీ అలుసు చూసుకునేవాడు మన గాయత్రిని ఎత్తుకున్నాడు. ఈరోజు దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. రేపు ఇంకేం చేస్తాడో నాకు ఈ టెన్షన్ వద్దు. ఒకే ఒక్క గంట, ఒకే ఒక్క గంటలో వాడు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలి. వెళ్ళకపోతే నేనే ఇల్లు వదిలి వెళ్ళిపోతాను హెచ్చరించింది మంగతాయారు. ఆ మాటలకి వేగంగా పైకి లేచిన రామయ్య మంగతాయారు కాళ్ళు పట్టుకున్నాడు. అమ్మా, నన్ను తిట్టు, కొట్టు, చంపు, ఇల్లు వదిలి వెళ్ళమని మాత్రం అనకు తల్లి. మీ ముగ్గురిని ఈ ఇంటిని చూడకుండా ఉండలేని తల్లి, బతకలేని తల్లి. నన్ను మాఫ్ చేయి తల్లి, నన్ను ఇంటికి దూరం చేయకు తల్లి బోరుమని ఏడ్చాడు రామయ్య. రామయ్య పట్టుకున్న కాళ్ళని విదిలించి పక్కకు జరిగింది మంగతాయారు. చివరిసారిగా చెప్తున్నాను, వీడు ఇంట్లో ఉంటే నా మీదొట్టే అంటూ ఒట్టు పెట్టుకుంది. కిరణ్, గాయత్రి, నాగమణి, పెంటమ్మ, రామయ్య ఒక్కసారిగా నివ్వెరిపోయారు. రామయ్య ఇంకా ఆలస్యం చేయలేదు. తనకు నివాసంగా ఇచ్చిన స్టోర్ గదిలోకి వెళ్ళి తన బట్టల్ని సంచిలో కుక్కుకొని బయలుదేరాడు. కన్నీళ్లతో ఆ ఇంటిని, ఆ ఇంటి సభ్యుల్ని, అక్కడి పనివాళ్లను చూస్తూ తడబడుతున్న అడుగులతో ఆ ఇంటి గేట్ దాటాడు రామయ్య.
ప్రమాదంలో అందరినీ పోగొట్టుకుని ఒంటరిగా మిగిలిన రామయ్య పాతికేళ్ల ముందు కిరణ్ ఇంట్లో పనికి కుదిరాడు. అతనే వాచ్మెన్, అతనే తోటమాలి, అతనే నౌకరు, అతనే కిరణ్ కుడిభుజం, అతనే పనివాళ్లకు మేస్త్రి, నమ్మిన బంటు, అన్నీ అతనే. ప్రహారీ లోపల స్టోర్ గదిలో ఉంటూ క్షేత్రపాలకుడిలా ఆ ఇంటిని కాపాడుతున్న రక్షకుడు రామయ్య. అతని నిష్క్రమణతో ఆ ఇల్లు కళ తప్పింది. పెంటమ్మ పని మానేసి వెళ్ళిపోయింది. ఆ వెనికే నాగమణి కూడా. కిరణ్ ఎంత ప్రయత్నించినా కొత్త పని వాళ్ళు దొరకలేదు. ఆ ఇల్లన్నా మంగతాయారన్నా హడలిపోతున్నారు. లంకంత ఇంట్లో బండెడు చాకిరి ఆమె పైనే పడింది. నెలలోపే మంగతాయారు ఆరోగ్యం పాడైంది. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన కిరణ్కి గుండె పగిలే ఊహించిన వార్త తెలిసింది. మంగతాయారు ఆయుష్ ఇంకో రెండు నెలలే అని తెలిసి కుంగిపోయాడు. ఆమెను దక్కించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ చేశాడు. అందులోని చివరి ప్రయత్నమే లోపల జరుగుతున్న శస్త్రచికిత్స. ఆపరేషన్ పూర్తి కావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. మీరు ఎదురుగా ఉంటే ఆందోళన పడతారు. మిమ్మల్ని వెయిటింగ్ హాల్లోకి పంపమని డాక్టర్ చెప్పారు. అక్కడికి వెళ్ళి కూర్చుకోండి. నర్స్ మాటలకి కిరణ్, గాయత్రి అక్కడి నుంచి లేచారు. వెయిటింగ్ హాల్లోకి వెళ్ళి కూర్చున్నారు బిక్కు బిక్కుమంటూ. వెయిటింగ్ హాల్లో కూర్చున్న కిరణ్, గాయత్రి తమ దగ్గరకు వచ్చిన ముగ్గురు వ్యక్తులను చూసి ఆశ్చర్యపోయారు. ఆ ముగ్గురు నాగమణి, పెంటమ్మ. పెంటమ్మకి ముందు పని చేయడానికి వచ్చిన వేరే ఆమె. వాళ్ళ చేతుల్లో భోజనం క్యారేజీలు, నీళ్ల బాటిల్స్, ఫ్లాస్కు, పళ్ళు. మీరేంటిలా నమ్మలేనట్టు అడిగాడు కిరణ్. అలా అడుగుతారేంటి అయ్యగారు, అమ్మగారికి ఆపరేషన్ కదా, తమరు మగోరు, పాప చిన్నది, కూసింత పక్కనుంటే మంచిదని పెంటమ్మ వినయంగా చెప్పింది. అవును సార్, ఎట్లేదన్నా మీ ఉప్పు తిన్నోళ్ళం, ఇట్టా మాదిరి కట్టమొచ్చినప్పుడు మీతో ఉంటే మాకు నెమ్మదిగా ఉంటుంది సార్ నాగమణి. మంగతాయారు మొహంలో కూడా అదే భావం. మీకెవ్వరికీ అమ్మగారి మీద కోపం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు కిరణ్. గాయత్రి కళ్ళల్లో కూడా అదే ప్రశ్న. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. అమ్మగారు సీటికి మాటికి సిరుగురులాడి తిట్టడం కొట్టడం మొదలెట్టాక మాకు కోపం వచ్చిన మాట నిజమే అయ్యగారు. ఆ రోజు పాప జ్యూస్ గ్లాస్ పగిలినప్పుడు, నన్ను జుట్టు పట్టిలాగి కొట్టినప్పుడు, ఇందులోకి ఎందుకు ఇంట్లోకి ఎందుకు వచ్చావని నిలదీసినప్పుడు నేనేమైనా దొంగనా ఇంకేమైనానా అని కుళ్ళు కుళ్ళు ఏడ్చాను అయ్యగారు. అట్లాంటి మాటలు పడుతూ ఆడ పడుండే కంటే వేరే ఇంట్లో పని చూసుకోవడం మంచిదనిపించింది అయ్యగారు అంది పెంటమ్మ. మరెందుకు వెళ్ళిపోలేదు అన్నట్టు చూశాడు కిరణ్. ఆ రోజు రామయ్య చెప్పిన మాటలు విన్నాక నాకు అమ్మగారి మీద కోపం పోయింది అయ్యగారు, బోలెడంత ప్రేమ అభిమానం కలిగే చెప్పింది పెంటమ్మ. రామయ్య ఏమన్నాడు? మెల్లగా అడిగాడు కిరణ్. రామయ్య మాటలు గుర్తు చేసుకుంది పెంటమ్మ. పిచ్చిదానా, అమ్మగారు అమ్మోరు లెక్క. ఇంతకుముందు పనోళ్ళు ఇంట్లోకి సుతా ఏలేటోళ్ళు. ఓసారి ఇంట్లో అయ్యగారు ఉంగరం పోయింది. గప్పుడు పనిలో ఉన్న పోరుని అనుమానించి తిట్టి కొట్టి ఎల్లగొట్టింది అమ్మ.
పద్దినాళ్ళయినాక సోఫా సందులో ఉంగరం దొరికింది. ఆ దినం ఆ పోరిని కొట్టి ఎల్లగొట్టినందుకు అమ్మగారు మస్తు బాధపడింది. దినమంతా తిండి తినలే. గట్లాంటి అపార్థాలు జరగొద్దని ఆ దినం సంధి పనోళ్ళ ఇంట్లో రానిచ్చుడు బంద్ పెట్టిండ్రు. అమ్మగారి మాటే కరుకు, మనసు ఎన్నలెక్క. పెంటమ్మ ద్వారా రామయ్య మాటలు విన్న కిరణ్ మొహంలో బాధ కూడా పోయింది. అవును సారు, అంగీ తోమినప్పుడు నన్ను మేడం కొట్టినా ఆపొద్దు నేను కూడా అట్లా అనుకుంటుని, సానా బాధపడుతుంది. పెంటమ్మ మాదిరి పని నిలిచిపోయి ఏడకైనా పూడుస్తామనుకుంటుని, కానీ నన్ను కూడా రామయ్య తాతయ్య ఏడకిరే పోయేది అని అడ్డం పడినాడు వివరించింది నాగమణి. కిరణ్ గాయత్రి నాగమణి వైపు ఆసక్తిగా చూశారు. నాగమణి కూడా రామయ్య మాటలు గుర్తు చేసుకుంది. చూడు నాగమణి, అమ్మగారికి నీ మీద కోపం కాదు, అయ్యగారి మీద ప్రేమ, తన సంసారం మీద జాగ్రత్త. ఎంతైనా మీరంతా ఒక వయసోళ్ళు, పనులు చేసుకునే మనకి సోకులు జాగ్రత్తలు తెలియకపాయే. పెయ్యి మీద బట్ట ఏ తెరుగు ఉందో చూసుకునే సోయి కూడా ఉండదు. మన మనసులో చెడ్డాలోచన లేకపోయినా గట్లాంటివి చూసినప్పుడు అయ్యగారికి ఏడ కన్ను పడుతుందో, ఏడ మనసు అడు అదుపు తప్పుతుందో అని భయం. అందుకే గా దినం నువ్వు బండ మీద బట్టలు బాదినప్పుడు, పెంటమ్మ బాబుగారి ముందు కూర్చొని నేల ఊడ్చినప్పుడు అమ్మగారు తట్టుకోలేకపోయిండ్రు. నువ్వు అయ్యగారు అంగీ జేబు మీద దారం కొరిగితే గది అయ్యగారి గుండెని తాకినట్టని అమ్మగారు విలవిల్లాడిపోయిండ్రు. అది అమ్మగారికి భయం. జాగ్రత్త, మేడం మనసు సానా గొప్పది. మేడం పెళ్లి రోజు వస్తే గరీబోళ్ళ ఆశ్రమంలా అన్నదానం పెట్టుడు, సర్కారు దవాఖాన్లా పాలు పండ్లు పంచుడు, మూగ పిల్లలకి కండ్లు లేని పిల్లలకి పుస్తకాలు కొత్త బట్టలు ఇచ్చుడు, ఇట్లాంటి పనులు మస్తు చేస్తుంది. ఇదంతా పదేండ్ల సంధి నాకెరిక. అట్లాంటి గొప్ప తల్లి సల్లంగుండాలి, మనం మెల్లంగుండాలి, ఎందరో గరీబోళ్ళకి మంచి జరగాలి. మరోసారి రామయ్య మాటలు విన్న కిరణ్ గాయత్రి కళ్ళు మెరిశాయి. రామయ్య తాత ఈ మధ్య నాకు రైతు బజార్లో కలిశాడు సార్. తాత మానేసిన పనిలో నన్ను చేరమని చెప్పాడు. పని మానేసిన అందరినీ మళ్ళీ పనిలో చేర్చమంటున్నావు, మరి నువ్వు కూడా అలాగే చేరొచ్చు కదా, నీకేం మాయరోగం తాత అని చనువుగా అడిగాను. దానికి తాత ఏమన్నాడో తెలుసా సార్? మీ అందరి సంగతి వేరు, నా సంగతి వేరు. నేను ఇంట్లోకి రాకుండా అమ్మగారు ఒట్టు పెట్టుకున్నారు కాబట్టి అమ్మగారి పానాల కోసం నేను దూరంగా ఉండాలి అన్నాడు సార్. నాగమణి చెప్పినట్టే అమ్మగారి ప్రాణం ఆ కుటుంబానికి, పేదవాళ్ళకి చాలా అవసరం. చాలా బాధపడుతూ అన్నాడు సార్. కన్నీళ్ళు పెట్టుకుంది మంగతాయారు. ఒక్క మాట నిజం అయ్యగారు, రామయ్య తాత చెప్పినట్టు ఆ అమ్మకి పనోళ్ళ మీద పగ కోపం కాదు, ఇంటాయన్ని సంసారాన్ని కాపాడుకోవాలనే మరులు జాస్తి, జాగ్రత్త పడతాంది నాగమణి అంది. ఒకదాని ఆడ మనసు ఒక ఆడదాని మనసు ఇంకో ఆడదానికే తెలుస్తుంది అయ్యగారు. అమ్మగారు సానా మంచోరు. మా అందరికీ ఎప్పుడు అన్నం పెట్టినా టిఫినీలు పెట్టినా ఏడి ఏడిగా పెట్టారే గాని సల్లారినవి సద్దన్నాలు పెట్టలేదు, పాత బట్టలు ఎట్టలేదు. ఏ పండగ వచ్చినా కొత్త బట్టలు ఎట్టేది మహాతల్లి పెంటమ్మంది.
పెద్ద మాటలు అంటున్నాను అనుకోకపోతే ఒకటి చెప్తాను సార్. ప్రవచనాలు చెప్పేవాళ్ళు కోపంగా అరుస్తూ చెప్తే బాగుండదు సార్. అలాగే పోలీసు వాళ్ళు మెత్తగా మర్యాదగా ఉంటే పని నడవదు. అమ్మగారు తన కాపురం చుట్టూ తన కోపంతో కంచె వేసుకున్నారు. తన మాటలతో గోడ కట్టుకున్నారు. నిప్పులు జరుగుతూ సంసారాన్ని చుట్టూ అగ్నిగుండాన్ని రక్షణగా పెట్టుకున్నారు. మేడం గయ్యాళి అనిపించినా అది మేడం గారి గడుసుతనం సార్. తన ఇంటిని కాపాడుకోవడానికి తనను తాను గయ్యాళిగా మార్చుకున్నారు. అది కూడా ఒక రకమైన త్యాగమే సార్. మేడం గారి మనసుని మాకంటే రామయ్య తాతే బాగా అర్థం చేసుకున్నాడు సార్ అన్నది ఆమె. కిరణ్కి తన భార్య ఏంటో బాగా తెలుసు. కానీ అది బయట వాళ్ళకి అర్థం కాక వారి దృష్టిలో ఆమె నోరు పారేసుకునే, చెయ్యి చేసుకునే కఠినాత్మురాలిగా ముద్రపడకూడదనే బాధ ఉండేది. తన భార్యను సాటి మహిళలు అర్థం చేసుకున్నారు అర్థం చేసుకున్నారని తెలుసుకుని చాలా సంతోషం కలిగింది కిరణ్కి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.